హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ లాస్ట్ సీజన్లో వచ్చినటువంటి బిగ్ బాస్ సీజన్ 8లో వచ్చినటువంటి Nikhil గారి గురించి మరియు Nikhil గారు చాలా ప్రేమించిన kavya గారి గురించి అండి. ముఖ్యంగా ఇదేంట్రా ఇది ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు Nikhil kavya గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు అంటే, Nikhilని అభిమానించే వాళ్ళు ఎప్పుడు Nikhilని అభిమానిస్తూనే ఉంటారండి. అలాగే Nikhilని అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా kavya గారితో Nikhil పెళ్లి కావాలని, kavya గారు Nikhil కలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటారండి. అది నాకు పక్కా తెలుసు. ఎందుకంటే పాత వీడియోస్లో నా వీడియోస్ వచ్చిండేవి కూడా అందరూ చూసిన వాళ్ళు ఇప్పుడు అప్పుడప్పుడు చూసే వాళ్ళు కూడా వీళ్ళిద్దరూ కలిస్తే బాగుండు, హార్ట్ షేప్ వేసేది ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లోనూ వాళ్ళిద్దరూ కలవాలి కలవాలి అని చెప్పేసి అయితే చాలాగురు కోరుకుంటూ ఉన్నారండి. ఆ దీని గురించే మొన్న ఒక వీడియో అయితే నేను చూస్తున్నాండి. వీడియో అంటే సారీ, శ్రీముఖి ప్రోగ్రాంలో అయితే ఒక ప్రోగ్రాంలో చూస్తుంది kavya గారిది. మళ్ళా అనక Nikhil అయితే ఆ ప్రోగ్రాంకి రాలేదు, కానీ Nikhil అని చెప్పేసి ఒక వ్యక్తి అయితే ఆ ప్రోగ్రాంకి వచ్చారండి. ఆ ప్రోగ్రాం చూసిన తర్వాత నాకైతే నిజంగా చెప్తానండి, ఆ ప్రోగ్రాంలో ఏమైంది ఏం జరిగింది అని చెప్పి చెప్పడానికి ముందు ఒక మాట అయితే చెప్తానండి. మిస్ kavya గారికి ఇష్టం లేకపోతే అస్సలు వద్దే వద్దండి. ఏం Nikhil గారికి ఎప్పుడు పెళ్లి కాకుండానే ఉండిపోదు, మంచి సంబంధం చిక్కుండానే ఉండిపోదు. ఎప్పుడే కానీ మాట అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడాలండి. ఇప్పటి వరకు కూడా Nikhil గారు kavya గారి గురించి చెడ్డగా ఒకే ఒక్క మాట ఏది మాట్లాడలేదు ఎప్పుడే కానీ. ఇంతవరకు మనం బిగ్ బాస్ హౌస్లో చూసినప్పుడు కానీ, బయటకు వచ్చిన తర్వాత కానీ kavya గురించి పాజిటివ్గానే మాట్లాడారు కానీ నెగిటివ్గా ఒకటి కూడా మాట్లాడలేదు. అంటే తను అస్సలు నెగిటివే చేయలేదు, అన్నీ పాజిటివే చేసింది. తను బంగారు, మంచిది, పక్కా జెన్యూన్ పర్సన్ అని చెప్పేసి అనుకుందాం. అనుకున్నా కానీ ఒక వ్యక్తి మంచివాడైనా ఆ మంచివాడు మనల్ని దూషిస్తా ఉంటే మనం కూడా కంపల్సరీ దూషిస్తామండి వాళ్ళని. ఎవరే కానీ సైలెంట్గా ఉండరు. అయ్యో వాడు మంచోడప్ప, వాడు మనం అంటా ఉన్నాడప్ప అని చెప్పేసి మనం మాత్రం వాళ్ళ గురించి మంచిగానే పొగుడుము. అది Nikhil ఒక గొప్పతనం. kavya వచ్చేసి Nikhil గురించి ఎన్నెన్నో చెప్పింది. ఒక ఈ ప్రోగ్రామ్ గురించి అయితే కాస్త మాట్లాడతాను. ఫస్ట్ Nikhil గురించి చెప్పేస్తాము. Nikhil మాత్రం ఎప్పుడూను kavyaని ఏలెత్తి కూడా చూపించలేదండి, ఎప్పుడూను అంతే. తను అలా అంది కదా అని చెప్పేసి ఇంటర్వ్యూలో వచ్చి అడిగినా కానీ అది ఏదో ఒక పాజిటివ్నెస్తోనే కవరప్ చేసుకుంటాడే కానీ kavya ఇలా kavya ఇలా అని చెప్పేసి ఎప్పుడూ Nikhil గారు అయితే చెప్పిన హిస్టరీనే లేదండి. అది Nikhil అంటే. ఇక మెయిన్ పాయింట్లకు వద్దాము. మొన్న జరిగిన శ్రీముఖి షోలో మీకు ఎటువంటి మొగుడైతే కావాలి అని చెప్పేసి అయితే kavya గారిని అడగడం జరిగిందండి. అక్కడ ఉన్న వాళ్ళల్లో చెప్పమంటే అక్కడ ఒక 10 జనాలు అయితే ఉన్నారు. 10 జనాలు, 10 పేర్లు వాళ్ళకు ఉంది 10 జనాలకి. ఆ 10 జనాలలో ఒకరి పేరు Nikhil అనేసి ఉంది. యాక్చువల్గా ఈ Nikhil కాదు అక్కడ వచ్చింది, Nikhil అనేవాళ్ళు ఒకరి పేరు ఉంది. నాకే ఆ ఒక్కడు వదిలేసి వేరే ఎవరైనా ఓకే అంటుందండి kavya. ఆ మాటకి అతనికి ఎలా అర్థమైందో Nikhil తెలియదు, కానీ చూసే ప్రేక్షకులకు కానీ, శ్రీముఖికి కానీ, అక్కడ ఉండే జనాలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి, ఆ పేరంటే Nikhilలే. Bigg Boss season 8 winner Nikhilనే kavya గారు అంటా ఉండేది అని చెప్పేసి అయితే పక్కాగా అందరికీ తెలుసండి. ఆయనకి ఎంత అవమానం అవుతుంది అలా అంటే అనేది kavya గారు అస్సలు తెలుసుకోలేదండి. ఇంకొకటి ఏంటంటే, నాకు ఎవరైనా ఓకే ఆ పేరు అని చెప్పే బదులు, చూడండి, అది మామ ఒపీనియన్, నాకు ఎవరైనా ఓకే అనేడలనే, కానీ ఆ పేరు గురించి ఎందుకండి తల్లి, ఏం పేరుంటేనే చేసుకోమా. ఇప్పుడు కృష్ణ అనే పేరు యావదన్నా ఉండేసి వాళ్ళ మీద ఏమైనా జగడాలు వచ్చిందంటే కృష్ణ గుడికే పోయేదండి. లేదు, నీ మనసులో పెట్టుకోవాలే కానీ బయటికి చెప్పి అందరి మనసులో బాధ పెట్టకూడదండి. ఇప్పుడు Nikhil గారికి కానీ, Nikhil గారి మదర్కి కానీ, Nikhil గారి ఫాదర్కి కానీ అంత ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అది మాత్రం 100% చాలా తప్పు డిసిషన్, చాలా రాంగ్ డిసిషన్ అండి అది kavya గారు తీసుకోండి. మీకు ఇష్టం లేకపోతే మీరు చేసుకోవద్దమ్మా తల్లి, ఎవరు అడుక్కోలేదాడా. ఆయన కాసుకుంటారు అంటే ఆయన అంత జెన్యూన్ లవ్ కాబట్టి ఆయన కాసుకుంటారు, ఆయన వెయిట్ చేస్తూ ఉన్నారు అంతే. ఆయనని మిస్ చేసుకుంటే మీకు ఎలాంటి భర్త మిస్ అవుతాడు అని చెప్పి మీకు అర్థం కాలేదు, అది అర్థమయ్యే పని వద్దు. మీకు అంతగా వద్దు అంటే వద్దు, వదిలేయండి అంతేకాని తను మీ వెనకాల పడుతూ ఉన్నాడు కదా అని చెప్పేసి పచ్చికెట్టును కూడా వంచేంత వంగుతుందండి, చాలా వంగితే పట్టని ఇరిగిపోతుంది. అలాంటి సిచ్యువేషన్ మాత్రం దయచేసి తెచ్చుకోవద్దండి. మీరు పెళ్లి చేసుకోవద్దండా, Nikhil గారిని మర్చిపోండి, వద్దని లేదు, కానీ దయచేసి Nikhil గారి గురించి బ్యాడ్గా మాత్రం చెప్పొద్దండి. ఎవరైనా ఈ మాట వినిండారంటే Nikhil గారు పెద్ద గూండానేమో, పెద్ద రౌడీనేమో, ఎందరినో మర్డర్ చేసేసినారేమో, అంత పెద్ద కసాయుడేమో అనుకోవాలండి. మీరు చెప్పే మాటలు తింటే ఆ పేరే ఈయనకి నాకు ఇష్టం లేదు, ఆ పేరు మాత్రం నాకు వద్దు అని చెప్పేసి ఆ Nikhilని చూసి చెప్తారే, మీకు ఎంతవరకు న్యాయం అనిపిస్తుందో నాకైతే అస్సలు అర్థం కాలేదండి. యాక్చువల్గా Nikhil గారి గురించి మీకేం తెలుసు, జనాలకి ఏం తెలుసు అని చెప్పేసి అయితే kavya గారు అనుకోవచ్చు. జనాలకి తెలియదు అంటే కానీ అతనేం సీరియల్లో యాక్టింగ్ చేసి మేము సీరియల్లో చూసేసి ఇష్టపడలేదండి kavya గారిని ఇష్టపడినట్లు, మిమ్మల్ని ఇష్టపడినట్ల. యాక్చువల్గా అతన్ని ఇష్టపడే కారణం ఏంటంటే a reality show, Bigg Boss season 8 winner reality show, 100 days ఆయన ఉన్నారు. 100 డేస్లోనూ ఆయన బిహేవియర్ చూసాము, ఆయన క్యారెక్టర్ చూసాము, ఆయన ఎలాంటి వ్యక్తో చూసాము, ఆయన మనస్తత్వం ఏంటో చూసాము, ఆయన మనసు నిండా ఎలా మీరు ఉన్నారో చూసాం. కాబట్టి మీరు కలవాలి అని చెప్పేసి కోరుకున్నామే కానీ అలా లేకుండా ఉంటే మేము కోరుకోమండి. ఎవరే కన్నా యాక్టింగ్ చేస్తే అయినా 1 day, 2 day, 10 day, 20 days acting చేయొచ్చు, కానీ 20 డేస్ పైన కూడా ఏ వ్యక్తి ఒక వ్యక్తి యాక్టింగ్ చేసే కాదండి. నిజంగా వాళ్ళ నిజ స్వరూపం అనేది బయట పడుతుంది. అలా 100 డేస్ ఉన్నారు అంటే మాత్రము Nikhil is a very reality person. ఆయన మనస్తత్వం ఏంటని చెప్పేసి మనం 100 రోజులు ఎలా చూసామో అదే ఆయన రియల్ మనస్తత్వము. కాబట్టి మీరందుకు మీరేమన్నా ఆయన దగ్గరికి వస్తే మీరు అదృష్టవంతులే కానీ ఆయన కాదండి. ఆయన అదృష్టవంతులు అని చెప్పేసి ఎన్నో వీడియోలు చేసింది మేలు, ఎందుకంటే మీరు కూడా చాలా మంచోళ్ళు కాబట్టి. కాకపోతే మీరు అంత ఇరిటేట్ చేస్తూ ఉన్నా కానీ మళ్ళీ మిమ్మల్నే చేసుకోవాలని చెప్పేసి Nikhil గారికి ఏం పట్టిన లేదండి తీట. మీరందుకు మీరు వచ్చి Nikhil గారి దగ్గరికి వచ్చేంత వరకు Nikhil గారు మీకు రాకూడదు. ఇంకొకసారి మీకు కూడా ఒకే ఒకటి చెప్తా ఉన్నాను kavya గారు, మీకు నచ్చకపోతే దయచేసి మీ పాటకు మీరు ఉండిపోండి, అంతేకాని మీకు కావాల్సిన మొగుడు ఎట్లుండాలంటే ఇట్లా అట్లా అని చెప్పేసి మీరు దేవుళ్ళు కావాలంటే చూపించుకోండి, అంతేకాని దయచేసి Nikhil అనే పేరు వదిలేసి వేరే ఎవరన్నా కావచ్చు అలాంటి మాటలు తూటాలలాగా పేల్చి Nikhil గారిని అభిమానించే వాళ్ళని బాధ పెట్టరని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇష్టమైన వాడిని మీరు చేసుకోండి అని చెప్పేసి మరొక్కసారి చెప్పుకుంటూ, మా Nikhil గారికి సూపర్ మంచి అమ్మాయి, మీలాంటి మంచి అమ్మాయే దొరకాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, Nikhil గారి గురించి, kavya గారి గురించి, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయమని కోరుకుంటూ జై హింద్.